అసలు మన ప్రధాన సమస్య ఏంది, దాని మించి మనం ముందుకు పోదాం.
అవునవును, సమస్య అంటే
దాని గురించి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇగో ఇక్కడ చిన్న నిప్పురవ్వ లాంటిది వెలగాలి ఇక్కడి నుంచి వెళ్ళి. ఈ మీటింగ్ అనేది మన హైదరాబాద్ మొత్తం వెలిగేటట్టు ఒక చిన్న నిప్పురవ్వ ఇక్కడ రా చేసుకుని అనుకోవాలి. అట్లా ముందుకు పోదాం మనం. ఒకటేసారి రమ్మంటే ఇంత పెద్ద రమ్మంటే రాదు.
అన్న 10-10 నిమిషాలు అయినాక ఆఫ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయన్న.
చిన్న చిన్న చిన్నగా చిన్న చిన్నగా అది అట్లా.
లెంత్ ఎక్కువ అయితే మళ్ళీ గ్రూప్లో షేర్
ఒకటొకటి బంద్ చేసుకుంటూ రావాలన్న. ఇంతకుముందు ఊబర్ బంద్ చేసిన చాలా మంది మళ్ళీ ఆన్
ఎవరు మాట్లాడితే వాళ్ళు.
అయితే అదే అన్న మనము ఇప్పుడు
చేసి వాడుతున్నారు దాన్ని. గ్రూప్ లో కూడా మెసేజ్ వస్తుంది. ఊబర్ మెసేజ్ పెట్టినప్పుడు కూడా టింగ్ టింగ్ సౌండ్ వస్తుంది, అర్థమైపోతుంది మనకి.
అదే అంటే అదేదో మనం అయితే ఒకటి ఏంటంటే అన్న, వీడియోలో ఎప్పుడు ఆడియోలో ఎప్పుడు అది వేరే ఉంటది, అర్థమైందా?
అది బంద్ చేసుకోవాలన్న మన వాళ్ళు.
ఇట్లా సమూహం అయ్యి చెప్పింది ఇంకొక, ఇప్పుడు ఒక ఫస్ట్ అటెంప్ట్ లో మనం అవుతున్నాం, ఇంకో సెకండ్ అటెంప్ట్ లా మనం మన యాత్ర అనే
అన్న చిన్నగా చిన్నగా
చాలా వరకు బంద్ చేసుకున్నారు కదా.
సంస్థను పిలిచినప్పుడు
చిన్నగా స్టార్ట్ చేసింది వేదాన్ మీడియా వరకు పోయింది. మన అదృష్టానికి అట్లాంటి ఒక 4 మీడియా ఛానల్ వచ్చినాయి అనుకో, ఎంతసేపు అన్నా మన మరి మనము జస్ట్ ఫస్ట్ 2-3 రోజులు మన 4 ఫోన్లలో రికార్డ్ అయింది.
ఇంకా పోతుంది, ఇంకా అందరు మెలుకుంటారు, అరే ఇదేదో చేస్తురు అని చెప్పేసి. ఇప్పుడు వీడికి వచ్చిన అన్న
తర్వాత ఇప్పుడు మరి ఖచ్చితంగా
అన్న వీడికి వచ్చిన వాళ్ళు కూడా ఏం నిరాశ పడొద్దు అన్న, ఎందుకంటే ఇది మనతోనే స్టార్ట్ అవుతుంది.
మరి అంతే కదా.
మీరే ఒక నిప్పుకణం అనుకోవాలి అంతే. ఒక చిన్న చిన్న రిప్పు రవ్వలే పెద్దగా అవుతుంది అన్న.
ఎవరో వస్తారు, ఎవరో చేస్తారు అని కాకుండా మనం
మనం వీడికి వచ్చి డిసప్పాయింట్ అయితే అరే ఎవరు రాలే కదా, వాళ్ళు రాలే, మనం వచ్చి ఏం చేసుకుంటున్నాం అని కాదన్న. ప్రతిసారి ఇదే ఫైర్తో ఉండండి, ఇదే ఉత్సాహంతో ముందు పోతే రేపటి రోజున ఏదో ఒక రోజు మనమైతే స్టార్ట్ చేసినాం, మన 100 200లతో ప్రతిరోజు అయితే పోతూనే ఉన్నాం కదా అన్న, లాస్తోనే పోతున్నాం కదా, లాభం అయితే ఏం పోతలేం కదా. ఇప్పుడు 15 కిలోమీటర్లు పోతే 200 అంటే 350 వచ్చే 200 పోతా, 150 పోయింది కదా. మరి అట్లయితే పోతున్నాయి కదా, నష్టమైతే పోతున్నాం కదా. అదే ఏదో గంట 2 గంటలు వీళ్ళే కష్టపడి మనోళ్ళను మేల్కొల్పడానికే మనకి సమావేశం. అయితే అన్న మనం ముఖ్యంగా ఎట్లా పోవాలి మరి, ఈ మన యాత్ర అనే సంస్థను ఎట్లా తీసుకురావాలి దీంట్లకు, ఈ కార్పొరేట్ సంస్థలను ఎట్లా తీసుకుపోవాలి అన్న. ఒకటే అన్న, మనం ఒక డేట్ ఇచ్చుకున్నాం మనం. ఒకటి ఏంది, మే 1వ తారీఖు వరకు డెడ్ లైన్ పెట్టుకున్నాం మనం. మే 1వ తారీఖు అప్పుడు కార్మికుల రోజు కాబట్టి మనకు కూడా అందరికీ అట్లా చేయడానికి అవకాశం మంచిగా ఉంటుంది కాబట్టి, మనం అంత కార్మికులేం కాబట్టి మేడే కార్మికుల దినోత్సవం కాబట్టి ఆ రోజు మనం ఏం చెప్పినా ప్రపంచానికి తెలుస్తుంది. అర్థమైందా అన్న? ఏం చెప్పినా మనం ప్రపంచానికి తెలిసిపోతుంది. ఏంటిదంటే మన హైదరాబాద్ వరకు అనే, ప్రపంచం అంటే మన హైదరాబాద్ మనకి ఇప్పటివరకు అయితే అది మన హైదరాబాద్ మొత్తం తెలుస్తుంది. తెలిసినప్పుడు ఏం చేయాలంటే మనం 1వ తారీఖు వరకు డెడ్ లైన్ పెట్టుకొని, అంటే 20వ తారీఖు నుంచి వెళ్ళి 1వ తారీఖు వరకు మన ఈ ఓలా ఊబర్ ర్యాపిడోలా 2 సంస్థలు డెలివరీ చేయించేటట్టు మనం ప్లాన్ చేసుకున్నాం. ఎట్లా అంటే మనమే ఇప్పుడు 100 మంది ఉన్నాం అనుకో, 100 మందిలో ఒక 50 మంది ఒక ఉప్పల్ సైడు, ఒక 50 మంది ఇటు మియాపూర్ సైడ్, ఇట్లా అటు ఎన్ని బంకులు ఉన్నాయి ఇటు ఎన్ని బంకులు ఉన్నాయి, మన ఆటో డ్రైవర్లు ఎక్కడెక్కడ భోజనం చేస్తారు, ఎక్కడెక్కడ నిలబడతారు అని చెప్పేసి ఇప్పుడు ఇది ఉంది, సరౌండింగ్ ఉంది, ఇలా ఒక 100 200 బండ్లు ఎక్కువనే ఉంటాయి, ఇంకా ఎక్కడలేం. అన్ని బండ్లలోకి వెళ్ళి ప్రతి బండి ఒక 50 మంది ఇప్పుడు కలిసినప్పుడు మనం ఒక్కొక్క డ్రైవర్ని కలుసుకుంటూ పోయి పర్సనల్గా మంచిగా చెప్పి కొన్ని అందులో మన గ్రూప్లో జాయిన్ చేయించుకొని వాళ్ళకు కొన్ని వీడియోలు సెండ్ చేసి ఎట్లా అర్థమయ్యే రీతిగా, అంటే ఓలా ఊబర్ ర్యాపిడో మూడిట్లకి వెళ్ళి ఒకటే అని ఎంచుకున్నాం. ఒకటే ఏదన్నా ఒకటే. మీకు అంటే ఎవరు ఎక్కువ ఏది నడుపుతారన్నా మీకు నచ్చింది చెప్పండి. రాపిడో, రైట్. రాపిడో ఒక మళ్ళీ ఇది రాపిడో అన్నదానికి ఇంకొక కారణం కూడా ఉందన్న. అది దాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే అది మన ఇండియా, అది అసే ఒక ఎలాగూడదు దాన్ని కూడా ఏదైనా మన ఇండియా అయినా మనకి ఓకే. వీటికని అన్న వాడు ఎట్లా ఇచ్చింది తెలుసా అన్న? ఇప్పుడు ఇచ్చేదే మనకు 10 రూపాయలు తక్కువ. ఇప్పుడు మనకి 20 రూపాయలు రేట్ రావాలన్న, 10 రూపాయలు రేట్ తక్కువ ఇచ్చిండు. దాంట్లో 8 రూపాయలు ఓలా ఇచ్చిండు, 9 రూపాయలు ఊబర్ ఇచ్చిండు, 10 రూపాయలు ర్యాపిడో ఇస్తుండు. ముగ్గురు తక్కువనే ఇస్తారు, 10 రూపాయలే తక్కువ. కాకపోతే మనల్ని ఈ కార్పొరేట్ సంస్థలు మనల్ని మ్యాజిక్ చేస్తాయి అన్నట్టు. ఏంటంటే ఒకదాన్ని తక్కువ చూపెట్టి ఇంకో దాంట్లో ఎక్కువ చూపెడితే మనకు దాంట్లో ఎక్కువ వస్తుంది అనిపిస్తుంది, కానీ అది సగం, దానికి సగానికి సగం అది ఇస్తుంది. అది మనం ఆలోచిస్తలేము. సో మనం 20వ తారీఖు నుంచి వెళ్ళి ఏం చేద్దామంటే ఒక ఓలా ఊబర్ తీసేసి ఓన్లీ ర్యాపిడోను 1వ తారీఖు వరకు పెట్టుకున్నాం. 1వ తారీఖు వరకు నడిపించినాం అనుకో అన్న, ఏది ఓలా ఊబర్ తీసేయాలి, అన్ఇన్స్టాల్ చేపియాలి. చేపియాలంటే ఇందులో మధ్యలో 2 కార్యక్రమాలు పెట్టుకోవాలన్న. కొంతమంది అయితే ముందుకు రావాల్సి ఉంటుంది. ఒక ఆర్మీ, నేను మొన్న చెప్పిన వీడియోలో ఆడియోలో, ఒక ఆర్మీ అయితే రావాలి. ఒక 50 మందో 100 మందో ఇక డిసైడ్ కావాలి. ఎందుకంటే మన బతుకులో మనం ముందు పడాలంటే మరి ఎవరెవరు ముందుకు పడితేనే కదా మనం ముందుకు పోతాం. మన అసంటోళ్ళు మన డ్రైవర్ని లేపాలంటే మరి మనమే ముందుకు నడవాలి. ఒకరితో స్టార్ట్ అయింది, ఇప్పుడు ఇంతమంది ఉంది. రేపు మనం మన అందరం ఒక్కొక్కరు ముందుకు పోతే ఇంకెక్కువ అవుతుంది. సో ఏం చేయాలంటే సిఎన్జి దగ్గర, లేకపోతే అన్నాలు తినే దగ్గర, లేకపోతే ఒకరోజు కార్యక్రమం ఏంటంటే ఒక దగ్గర కూకట్పల్లిలో, లేకపోతే ఆమీర్పేటలోనో, లేకపోతే హైటెక్ సిటీలో ఎక్కడో ఒక దగ్గర ఆగాలి. ఆగి ప్రతి బండిని పిలవాలి. పిలిచి ఏం నడుపుతున్నావు అన్న, ఏ ఇగో ఇట్లా పరిస్థితి ఉంది మనకు, దీన్ని చేంజ్ చేసుకోవాలంటే ఇగో ఇట్లా దారిలో పోతున్నాం. 20వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు ఓన్లీ ర్యాపిడో నడపండి. నా ర్యాపిడో నడుపుకుంటే ఆ ర్యాపిడో ఎందుకు నడపమంటున్నావు? కస్టమర్లకు తెలవడానికి, మనం ఒక యూనిటీ అయినామని తెలవడానికి. అదే మనం ఒక్కసారి ర్యాపిడోనే ఒకటే నడిపినాం అనుకున్నా మనం అక్కడ.